వ్యక్తి మేడం గారు మరియు మధుకర్జీ గారు. వాళ్ళ ఇద్దరు ఆశీర్వచనంతోనే నాకు సీట్ వచ్చింది. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో మన కూటమి నాయకులందరూ కూడా నన్ను అభిమానించి నన్ను ఇక్కడ శాసనసభ్యులుగా చేశారు. మళ్ళీ ఈ సంవత్సరం తర్వాత ఈరోజు అహల్యాబాయి జయంతి సందర్భంగా ఆయన మాట్లాడుతుంటే అహల్యాబాయి లాగా పరిపాలన చేయాలంటే మళ్ళాంటి వ్యక్తులకి అంత సాధ్యం కాదనుకో, కానీ నాకు సాధ్యమైనంత వరకు, నా చేతులారా నాకు సాధ్యమైనంత వరకు తప్పకుండా నరేంద్ర మోడీ గారు ఏదైతే చేస్తున్నారో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి నిత్యం కూడా ఇప్పుడు MLA రేపు నాలుగో తారీఖు మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో నేను నా సొంతంగా ఏమైనా వాడుకున్నాను అంటే మొన్న కాశీ యాత్రకి వెళ్ళిన నాలుగు రోజులు మాత్రమే నేను వాడుకున్నాను నా సొంతానికి. అది నేను పితృకార్యం చెయ్యాలి కాబట్టి, తప్పదు కాబట్టి, మా నాన్నగారి గయాలో పిండం పెట్టాలి కాబట్టి నేను అక్కడికి వెళ్ళవలసి వచ్చిందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. నా భార్య ఎన్నో దేవాలయాలకు మొక్కుకుంది, మీరు ఎమ్మెల్యేలు అయితే MLA అయితే నేను ఆ దేవుడి దగ్గరకు వస్తాను, ఈ దేవుడి దగ్గరకు వస్తాను అని. మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్ళడం లేదు, మనకి ఇప్పుడు ప్రోటోకాల్ ఉంది, ఎక్కడ తీసుకెళ్ళినా వస్తానన్నా ఈరోజు నేను వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళలేని కాదు, వెళ్ళలేక కాదు, వెళ్ళక ప్రతి నిత్యం కూడా ఉదయం నా సమయం, నాకేమైనా నా సొంత సమయం నేను ఉందా అంటే ఉదయం నాలుగున్నరకు లేచి నేను పూజ గదిలోకి వెళ్ళి ఐదున్నర నుంచి నేను నా యాగశాలలోకి వెళ్తే ఐదున్నర నుంచి ఏడున్నర వరకు రెండు గంటల సేపు నేను అక్కడ కూర్చొని నా యజ్ఞోగాలు చేసుకుంటాను. అది ఒక్కటే నా సొంతంగా నేను చేసుకునేది. ఏడున్నర నుంచి రాత్రి పదకొండున్నర వరకు ఇక్కడే అదే కుర్చీలో కూర్చొని మీతో అన్ని కార్యక్రమాలు చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో కూడా నాలో ప్రాణం ఉన్నంత వరకు కూడా స్వార్థం కోసం కానీ, నా కుటుంబ పెరుగుదల కోసమో, నా పిల్ల నా సంపాదన కోసమో నేను ఎప్పుడూ అవ్వలేదు, MLA అవ్వలేదు. నాకు దైవభక్తిగా ఆ ఈశ్వరుడు పరమేశ్వరుడు వీరి ద్వారా నాకు ఈ అవకాశం కల్పించారు కాబట్టి ఇది ఒక దైవ కార్యక్రమంగా నేను శాసనసభ్యునిగా నేను పనిచేస్తున్నానని మీ అందరికీ మనవించుకుంటూ ఆయన విజ్ఞప్తి, ఆయన చేసినటువంటి ఆ సూచనని తప్పకుండా మరికొంత నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. భారతీయ జనతా పార్టీ నన్ను ఆదరించి నేను ఎవరో తెలియకపోయినా srikakulam లో Etcherla నియోజకవర్గంలో బంటుపల్లి అనే గ్రామంలో నడుగుదుటిపాలెం అని ఒక నలభై మంది కుటుంబాలు ఉండే ఒక కుగ్రామానికి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు తెచ్చి ఈరోజు ఇక్కడ శాసనసభ్యం చేసిందంటే ఆ జీవితంలో నేను మర్చిపోలేను. ఎప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి రుణపడి ఉంటాను. శాశ్వతంగా భవిష్యత్తులో ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ etcherla నియోజకవర్గంలో మాత్రం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశయాలతో, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతో వర్ధిల్లే విధంగా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నా. ఇంత వర్షం పడినా ఎన్నో మీటింగులు చూసాం, ఎంతో మంది మీటింగులు చేసాం, ఇలా చినుకు పడితే చాలు పారిపోతాం. కానీ ఆయన ప్రసంగం ప్రారంభించేటప్పుడే వర్షం పడినా ఎవ్వరూ కూడా కదలకుండా మీరందరూ కూడా మన etcherla నియోజకవర్గం ఎంత గౌరవంగా ఉంటుందో పెద్దలకి చూపించినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక పాద నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై.